లేదు.
Why are you not hearing the voice of God?
ఎందుకు దేవుని స్వరం అనేది నీకు వినబడట్లేదు ఈ రీతిగా?
Because you are you have hardened your heart.
ఎందుకంటే నువ్వు నీ హృదయాన్ని కఠినం చేసుకున్నావు కాబట్టి.
Even if you disobey God,
నీవు దేవుని మాటకు అవిధేయత చూపించినప్పటికీ
that Satan says, God will not do anything to you.
సాతాను నీతో చెప్తా ఉన్నాడు, ఏం పర్వాలేదు, దేవుడు నీకేది హాని చెయ్యడు అని.
God will not do any harm.
ఎలాంటి హాని నీకు దేవుడు ఏం చెయ్యడులే అని చెప్తున్నాడు.
God will bless you.
దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు అనుకుంటున్నావు.
God is a loving God.
దేవుడు ప్రేమించే దేవుడు కదా.
This preacher is unnecessarily damaging your mind.
అనవసరంగా ఈ బోధకుడు నీ మనసంతా పాడు చేస్తా ఉన్నాడు.
That is how the devil is deceiving you.
ఆ రీతిగా సాతాను నీ మనసును మోసగిస్తా ఉన్నాడు.
You will stand before the judgment throne of God.
నీవు దేవుని యొక్క సింహాసనం, ఆ తీర్పు సింహాసనం ముందర నించోబోతున్నావు.
After knowing the truth,
ఆ యొక్క నిజమంతటిని తెలుసుకున్న తర్వాత కూడా
you are still disobeying the word of God.
ఇంకా నీవు దేవుని మాటకు అవిధేయతనే చూపిస్తూ ఉన్నావు.